నేను అనుకోవడం అదేదో మందు కొడతా ఉంటారు కదా, మందు రేట్లు పెరిగిపోయినాయి, ఇదివరకు 50 రూపాయలకి దొరికేది బాబు గారి పుణ్యమని, ఇప్పుడు jagan పుణ్యమని 200 రూపాయలు అయింది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కడుపు రగిలి ఉన్నటువంటి వాడు ఆకతాయితనంతో చేసి ఉండాలి, అంటే తెలియాలి అన్నటువంటి రూట్లు అట్లా అయి ఉంటదేమో అనుకుంటున్నా.
హ్మ్. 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 హ్మ్.
కుట్రతో చెయ్యాలనుకుంటే చంపాలనుకుంటారు కానీ రాయేసి గాయపరచాలనుకోరు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా వీళ్ళు చెప్పినట్టుగానే jagan తనకి తాను చేయించుకున్నాడంటే ఎవడైనా కంటి దగ్గర కొట్టు, కణత దగ్గర కొట్టు అంటాడా?
హ్మ్. హ్మ్.
కొడితే
అంటే ఎన్నికలకు ముందు ఇటువంటివి జరుగుతూ ఉండడం కామన్ గా మనం చూస్తున్నాం. లాస్ట్ టైం కోడికత్తి దాడి కానీ, బెంగాల్లో, పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీకి కాలుకి గాయం అవ్వడం కానీ, ఇప్పుడు ఈ రాయి దెబ్బ కానీ, ఏమన్నా స్ట్రాటజీస్ ఉంటాయా వ్యూహాల ముందు? అంటే నిజంగా అలా జరుగుతూ ఉంటాయా ఒక పథకం ప్రకారం ఏమన్నా?
ఇప్పుడు అన్నింటినీ ఒక ఘాటిని కట్టలేమండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కోడికత్తి అంటున్నారు, దాంతో ఎవడైనా పొడిపించుకుంటే మనం కూడా ఒప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కోడి సాధారణంగా పీక కోస్తుంది, అవతల కోడి గిలగిల కొట్టుకు చచ్చిపోద్ది.
హ్మ్. అంటే అన్ని త్రుటిలో తప్పుతున్నాయి. హ్మ్. హ్మ్.
నేననేది ఇప్పుడు కొట్టాడు, కొడుతున్నప్పుడు మిగతా మీడియా ఫీల్ అవుతుంది, లేకపోతే డిబేట్లో నన్ను అనుకుంటారని పీకిస్తాడా ఎవడైనా?
హ్మ్. హ్మ్. హ్మ్.
తప్పించుకుంటాడు కదా.
హ్మ్. హ్మ్.
అదే కదా జరిగింది.
హ్మ్.
మమతా బెనర్జీది అది కాదు అసలు.
హ్మ్.
మమతా బెనర్జీది ఏంటంటే తను ముందు నన్ను ఎవరో కొట్టారని చెప్పింది.
హ్మ్. హ్మ్.
వాళ్ళ డ్రైవరే చెప్పింది ఏంటి, తను వెహికల్లో ఆ ఫుట్పాత్ మీద నుంచుని దానికి సపరేట్ పెడతారు, చెయ్యి ఊపుతున్నప్పుడు ఒక
హ్మ్. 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 హ్మ్.